వినాయక చవితి నిమజ్జనోత్సవాల్లో ఇక్కడ కొవ్వూరు లిమిట్స్ లో ఉన్న రాజీవ్ నగర్ అండ్ శ్రీనగర్, వాడీల్పేట. సో ఈ రెండు ప్రాంతాల్లో ఈ వాడీల్పేట వినాయక చవితి వెళ్తున్నప్పుడు ఘర్షణ జరిగింది అక్కడ. దాని కారణంగా కొంచెం స్టోన్ పెల్టింగ్ లాగా అయింది, అక్కడ ఇబ్బంది అయింది. పండగ ఎప్పుడు హ్యాపీగా చేసుకోవాలి అందరూ. పండగ అనేది అందరూ ఆనందంగా ఉండడానికి చేసుకుంటారు. వీళ్ళంతా రకరకాలుగా పోయి ఇదంతా కొట్టుకునే పరిస్థితికి తెచ్చుకున్నారు, which is absolutely wrong, తప్పది. పోలీస్ ఇక్కడ ఉన్నారు, వాళ్ళ తాలూకా సెక్యూరిటీ కోసం ఇక్కడ పెట్టున్నాము. వాళ్ళ కారణంగా ఇతరులకి ఇబ్బంది కూడా కలగకూడదు కాబట్టి ఇక్కడ DSPs, additional SP and other force తీసుకొచ్చేట్టు ఏంటంటే దీని తాలూకా ముఖ్య ఉద్దేశం అక్కడ ఉండే ప్రజల్లో కూడా చాలా మంది శాంతి కాముకులు ఉంటారు. ఆ కాలనీస్లో ఉండే 80% శాంతి కోరుకునే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. So I request all the people, వీళ్ళందరినీ కూడా ముందు let them calm down, కిందకి రావాలి. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద ఫర్దర్గా కేసులు కట్టి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళకే తెలుసు ఎవరెవరు తప్పు చేశారు ఏంటి అన్నది, which is quite against the festival mood. జిల్లాలో కూడా మిగిలిన నిమజ్జనాల్లో జరుగుతున్న ప్రాంతాలు కూడా చెప్తున్నాను, ఇది అనవసరంగా 9-10 సంవత్సరాలు 10 రోజులు పండగ చేసుకొని లాస్ట్ డే నిమజ్జనం రోజు ఇదేదో తప్పు చేసి ఇదంతా ఏం పరిస్థితి ఎవరికి అర్థం కాంది. వారి తల్లిదండ్రులకు కూడా చెప్తున్నాను, వాళ్ళ పిల్లల్ని చక్కగా చూసుకోవాలి. They should not involve in criminal cases. అనవసరంగా ఈ క్రిమినల్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యే భవిష్యత్తు అంతా పాడైపోతుంది. వాళ్ళు ఎక్కడికి ఉద్యోగం బయట అబ్రాడ్ కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా. కాబట్టి I'm telling, వాళ్ళు ప్రస్తుతానికి పీస్ మెయింటైన్ చేయాలి, శాంతి మెయింటైన్ చేయాలి. రెండు కాలనీస్లో శాంతికి భంగకరంగా ఎవరు ప్రవర్తించినా police will take action, there is no doubt. వాళ్ళకి
ఇప్పటివరకు అసలు ఎంతమందిని మీరు అదుపులో తీసుకున్నారు సార్?
ప్రస్తుతానికి ఇంకా ఐడెంటిఫికేషన్ అవుతుంది. రాత్రి అయింది కదా, కొంచెం డిఎస్పీ గారు వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు, వాళ్ళు కూడా కొంతమంది చెప్తున్నారు. సో ఓవరాల్గా బై ఈవినింగ్కి ఎవరెవరు చేశారు అనేది మనకు ఒక అవగాహనకు వస్తుంది. వచ్చిందంటే we will take action. But remaining శాంతిగా బతికే ఇప్పుడు చాలా మంది స్కూల్ పిల్లలు వెళ్తున్నారు, లేడీస్ బయటకు వెళ్తున్నారు. ఇదేంది ఇది ఈ సంస్కృతి, అక్కడికి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి వచ్చినప్పుడు పాపం ఆ లేడీస్ అందరికి కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలి మేము. సో పోలీస్ మాత్రం కరెక్ట్ కాదు వీళ్ళు చేస్తున్నది. కాబట్టి police will be very tough. ఎవరు కానీ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే మేము ఊరుకునేది లేదు.
సార్, ఇటువంటి సెన్సిటివ్ ఏరియాలు మీరు గుర్తించుకోవడం మీ లోపమంటారా?
సెన్సిటివ్ ఏరియాస్ ఆల్రెడీ గుర్తించారు, చాలా సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఇన్స్పెక్టర్ ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు, హోమ్ గార్డ్స్ ఉన్నారు.
మనం ఎంత తీవ్రంగా అవుతుంది, మనుషులు చక్కగా చేసుకుంటారు అనుకుంటారు. బట్ ఇది కొత్తగా వేరే దగ్గర మేము పెట్టాము సెన్సిటివ్ అని. బట్ ఇక్కడ జరిగింది, వెంటనే రష్ అయ్యి కంట్రోల్ చేశాము. బట్ ఇదేదో అటు ఇటు ఇటు అటు తిరిగి కంగాలి ఆ రోడ్లోంచి పరిగెట్టడము, దీన్ని చేయడం, ఇదే తప్పు ఇది, which is absolutely wrong. కాబట్టి క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేస్తాం వాళ్ళ మీద. అది ఇది కాదు, ఈజీ కాదు, ఈజీ గోయింగ్ కాదు. కాబట్టి శాంతి భద్రతలు కాపాడాలి అందరూ, అందరి బాధ్యత. కాబట్టి ముందు first of all peace prevail అవ్వాలి. Then later on we will take. వాళ్ళకు కూడా తెలుసు ఎవరెవరు క్రైమ్ చేశారు. నేను రైట్.